Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి ఎంతో లుకింగ్గా ఉంటాయి శారీస్. ఈ సెట్స్ అయితే కనుక 5 సెట్స్ పైనే తెప్పించానండి. అన్ని శారీస్ కూడా అయిపోతున్నాయి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కాంబినేషన్ శారీస్ అయితే కనుక. అలాగే ఇవి పాప్కార్న్ శారీస్ కూడా అంటారండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి హెవీ బోర్డర్ అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా షిబోరి డిజైన్ ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ అండ్ అసలు ఎంత లుకింగ్ ఉన్నాయంటే. అలాగే మీరు ఇది చూసారు కదా, ప్రింటెడ్ కాంబినేషను బోర్డర్ అయితే కనుక చాలా చాలా బాగుందండి. ఎంత హెవీ బోర్డర్ అనేది వచ్చింది. అలాగే శారీ మొత్తం కూడాను షిబోరి డిజైన్ అనేది ఉంటుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికైనా బుక్ చేసుకోవాలనుకుంటే, ఎవరైనా బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓన్లీ వీటి కాస్ట్ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. ఇది చూసారు కదా, సంపంగి కలరు ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ త్వరగా రావండి. అన్ని శారీస్ బాగున్నాయి. త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి కావాల్సిన వాళ్ళు. Please subscribe my channel. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. Next video.